Tollywood legendary hero megastar Chiranjeevi గారి గురించి చాలా రోజుల నుంచి ఒక న్యూస్ వైరల్ అవుతోంది. అదేంటంటే మళ్ళీ megastar chiranjeevi గారు రాజకీయాలకు వస్తున్నారని. ముఖ్యంగా బీజేపీ పార్టీలో జాయిన్ అయ్యి తద్వారా ఆయన రాజ్యసభ సభ్యుడిగా, మరోవైపు కేంద్ర సహాయ మంత్రిగా చేస్తారని ఒక న్యూస్ వైరల్ అవుతూ వస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. దీనికి ముఖ్య కారణం ఇటీవలే సంక్రాంతి సంబరాల్లో కనుక ఆయన ఢిల్లీలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇంటికి వచ్చారు. అక్కడ ప్రధాని మోడీ గారితో చాలా సఖ్యతగా మెలిగారు. దీంతో ఆ ఫోటోలు, వీడియోలు నెట్టంట వైరల్ మారాయి. దీంతో megastar chiranjeevi గారు మళ్ళీ రాజకీయాలకు వస్తున్నారంటూ ఒక వార్త వైరల్ అవుతోంది. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారిని కేంద్ర సహాయ మంత్రిగా చేయాలని చూస్తున్నారట. తద్వారా తెలంగాణలో బీజేపీని బలోపేతం చేసే విధంగా megastar chiranjeevi గారిని తెలంగాణకి కేటాయించాలని చూస్తూ ఉన్నారట. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు ఈ విషయంలో రేవంత్ రెడ్డి గారికి బిగ్ షాక్ అని తెలుస్తోంది. ఎందుకంటే megastar chiranjeevi గారు ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయలేదు. కానీ ఒకవేళ చేస్తే ఇది బిగ్ షాక్ అని తెలుస్తోంది. దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుంది. మరోవైపు megastar chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఉన్నారు. తాను రాజకీయాల్లోకి వస్తున్నారంటూ అధికారంగా ప్రకటించలేదు ఇప్పటివరకు megastar chiranjeevi గారు. కానీ తెగ న్యూస్ వైరల్ అవుతున్న విషయం విదితమే. ప్రస్తుతం విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉండగా ఈ సినిమా ఆయన కెరీర్లోనే 150 సినిమాగా తెరకెక్కుతోంది. ఇది ఒక సోషల్ ఫ్యాంటసీ సినిమా. ఈ సినిమా ఈ సంక్రాంతికి రావాల్సి ఉండగా సమ్మర్కి పోస్ట్ పోన్ అయిన విషయం విదితమే.